ఫ్రెండ్స్, మీకు గుర్తుందా అమరావతిలో బాగా వాటర్ వస్తే ఎలా ఉంటుందో చూస్తా అన్న. చాలా రోజుల క్రితం ఒక వీడియో ఉంది, చూడండి ఎలా వచ్చింది వాటర్. మామూలుగా రాలా, చూపిస్తా మీకు, చాలా దగ్గర చూపిస్తా. తానే ఆ వీడియో గుర్తుంటుంది కదా, గుర్తుంది కదా. అప్పుడు కృష్ణమ్మ గురించి కూడా చెప్పాను, ఇప్పుడు కృష్ణమ్మ గురించి కూడా చెప్పాను. ఎక్కడ దాకా వచ్చినా చూడండి, మొత్తం నీలమయం. ఇక్కడ ఫ్యామిలీ ఉన్నారు ఫ్రెండ్స్, మొత్తం నీలమయం. చూసే అమరావతి కొడితే వస్తుంది వీడియోస్లో, మొత్తం నీలమయం. అప్పుడు మొత్తం మునిగిపోయింది. దూరం కొండలు. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది ఇక్కడ. అది అది కూడా వదిలితే కనుక ఇక
ఏమండి, పిల్లల్ని తీసుకొని దిగటం అంత ఆనందమా?
ప్రకాశం
ఆ? మీకు కనపడతా ఒడ్డుంటే కనపడతలేదా? ఏరు
నీళ్ళు వస్తుంటే
నీళ్ళలో దిగితేనే ఆనందమా? అవి వారం రోజుల నుంచి తడిసి తడిసి నాన్న ఆనంది.
నీళ్ళు వస్తుంది కదా, పోలీసు అరుస్తున్నాడు. బాగా పెరిగింది.
మీరు పైకి రండి. మీకేనమ్మా చెబుతుంది.
చూసారా ఫ్రెండ్స్, నీళ్ళు ఎలాగ వచ్చినాయి. మొత్తానికి అనుకున్న అప్పుడు మాట ఇచ్చాను, వాటర్ వస్తే బాగా చూపిస్తాను. చాలా బాగుంది సెంటర్ కృష్ణమ్మ. ఇక్కడ దాకా వచ్చినాయి వాటర్.
పోవట్లేదు, దిగట్లే. వాటర్ వస్తుంది, పోలీసులు చూస్తున్నారు. కొండలు మీకు కనిపిస్తూ భలే ఉన్నాయి, కానీ ఫిజికల్గా చూస్తే భలే ఉన్నాయి కొండలు. చాలా మనోహరంగా ఉంది, ఉల్లాసంగా ఉంది. సముద్రంలాగా అలలు వస్తున్నాయి చూసారు. పెద్ద ఒడ్డు ఉంటుంది ఇక్కడ, అది కూడా మునిగిపోయింది ఒకే దెబ్బకి. చాలా అందంగా ఉంది, అంతా నీలమయం. కృష్ణమ్మ కృష్ణమ్మ కృష్ణమ్మకు చెప్తుంది సాంగ్ ఉంది, నాకు తెలియదు. చాలా బాగుంటుంది, కానీ వాటర్ చాలా తీయగా ఉంటాయి. నేను తాగేది కూడా అదే కృష్ణమ్మ నీళ్ళు. బాగుంటుంది, చాలా తీయగా ఉంటుంది. ఎంజాయ్ ఫ్రెండ్స్, వాటర్తో ఎంజాయ్ చేయండి.